యాక్చువల్లీ హెలికాప్టర్ ఇక్కడైతే
స్టేజ్ మీద అవార్డులు అవన్నీ
సీజన్లో అయితే ఇలాగైతే ప్రమిద్ అయితే వెలిగిస్తారు.
ఈసారి లైన్గా మీ లవర్ పేర్లు చెప్పండి రా.
హండ్రెడ్ రూపీస్. ఈ నాగాలాండ్ నుంచి వచ్చిన మెటీరియల్.
షార్ట్ వీడియో చేయొచ్చు కదా.
ఓకే, అరకు ఉత్సవాల్లో చూడలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇది అరకు ఉత్సవాల ఫైనల్ డే అన్నమాట. చాలా ఎక్సలెంట్ గా అయితే ఉంటది లోపల. మీరు ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Hi guys, welcome back to my channel nagoor vlogs. Right now మనం అయితే ఈ రోజు అరకులో ఉన్నాం. హెలికాప్టర్ రైడ్ అయితే ఇక్కడైతే పెట్టడం జరిగింది కదా. అయితే ఈ రోజు ఏంటంటే అది హెలికాప్టర్ శ్రీకాకుళం అయితే వెళ్ళిపోయిందంట. సో ఇక్కడైతే లేదు, కేవలం మూడు రోజులు అయితే ఇచ్చారు. ఈ రోజు అయితే లాస్ట్ రోజు కదా అని చెప్పి శ్రీకాకుళం అయితే వెళ్ళిపోయింది. అయితే ఇదిగోండి లోపల అయితే ఇదిగోండి జైంట్ వీల్ మొత్తం చాలా అయితే ఉన్నాయి. మనం అయితే లోపలికి వెళ్ళిపోదాం పదండి. మనకైతే లోపలికి ఎంటర్ అవుతానికి ఇక్కడ అయితే ఒక బ్యానర్ అయితే ఒకటి పెట్టారనమాట. అది ఏంటంటే గంజాయి జోలికి పోవద్దు, ఖైదీలుగా మారద్దు అని చెప్పి అయితే బోర్డు పెట్టారు. ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ లో చూడండి టెంట్స్ అయితే ఉన్నాయి కదా, ఏంటంటే మెడికల్ క్యాంప్ అనమాట. అది మనం ఇలాగ ఒక రౌండ్ వేసి అయితే మనం ఇక్కడికైతే వద్దాం. మళ్ళీ మనకి ఇక్కడ స్పెషల్ యాక్టివిటీస్ అయితే చాలా అయితే ఉన్నాయి. జైంట్ వీల్ చాలా కొలంబస్ అవన్నీ పిల్లలకి ఆడుకునేవి అయితే చాలా ఉన్నాయి. ఏంటంటే ఇప్పుడైతే ఆపరేటింగ్ అయితే లేవు. ఈవినింగ్ ఫైవ్ కి అయితే స్టార్ట్ చేస్తారులాగా ఉంది ఇదంతా. మనం మధ్యాహ్నం అయితే ఒంటి గంట అయితే అవుతుంది కదా టైము. సో ఇప్పుడు అన్ని కూడా క్లోజ్ చేసి అయితే ఉన్నాయి మొత్తం. ఇదిగోండి ట్రైన్
కూ చిక్కు చిక్కుమని వెళ్తుంది అనమాట.
కూచుకుమంది. యాక్చువల్లీ హెలికాప్టర్ ఇక్కడైతే పెట్టాలి, ఇక్కడ నుంచి క్యాన్సిల్ చేసి వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోయిందంట. ఇప్పుడు కూడా అక్కడ లేదు,
ఇప్పుడు గోయింగ్ టు శ్రీకాకుళం అనమాట. అంటే అది వెళ్ళిపోయింది, నేను కాదు, నేను వెళ్తున్నానని కాదు.
శ్రీకాకుళం అయితే వెళ్ళిపోయిందంట అది.
So helicopter going to Srikakulam.
Evening అయితే మనకి ఫోర్ నుంచి అయితే స్టార్ట్ చేస్తారంట ఇదంతా కూడా మనకి. ఇదిగోండి ఇదంతా కూడా మనకి సాయంత్రం ఈవెంట్ అయితే జరుగుతుంది. మొన్న అయితే గేమ్స్ అయితే పెట్టారంటే వాళ్ళకైతే ప్రైజెస్ అయితే ఇస్తారంట ఇక్కడ. అన్న అయితే మామూలుగా లేదు, పొద్దున పూట ఏమో చలి ఉంటుంది, మధ్యాహ్నం పూట ఏమో ఇలాగ ఎండ ఎరగ తీసేస్తుంది. మనకి ఈవినింగ్ ఫోర్కి అయితే స్టార్ట్ అవుద్దంట. మనం ఉంటే మంచిగా కవర్ చేద్దాం, కానీ ఏమైందంటే మనకి వేరే వర్క్ ఉండడం వల్ల ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నాం ఇప్పుడు.
బేసిక్గా ఈవినింగ్ ఏంటంటే స్టేజ్ మీద అవార్డులు అవన్నీ ఇస్తారంట, కొంచెం డ్యాన్స్ ప్రోగ్రామ్ ఇవన్నీ ఉంటాయంట. బేసిక్గా వాళ్ళ ఆచారాన్ని వాళ్ళు తెలుపుకుంటున్నారన్నమాట, వాళ్ళు చేసిన వస్తువులు కానీ ఏదైనా. నాకైతే అసలు ఓపిక లేదు, ఎందుకంటే నైట్ అసలు నిద్ర లేదు. అన్నయ్య బలవంతం మీద తీసుకొచ్చాడు, ఎందుకంటే ఇక్కడ ఏమీ లేదనమాట ఫస్ట్. ఇప్పుడు ఏంటంటే ఇక్కడ ఏవో ఉన్నాయి చూద్దాం. వాళ్ళకి సంబంధించిన వస్తువులు అనుకుంటాను, అంటే ఎగ్జిబిషన్ టైప్ పెట్టారనమాట. సో చూద్దాం అక్కడికి వెళ్ళి.
ఎందుకంటే ఇక్కడైతే మనకి కౌంటర్ జూట్ బ్యాగ్స్ వాళ్ళ సంథింగ్ ఉంటాయి కదా, అవన్నీ కూడా బుక్స్ అయితేనే ఆయుర్వేద షాపులు అయితేనే ఇక్కడైతే పెట్టడం అయితే జరిగింది.
చూద్దాం లోపలికి వెళ్ళి ఇంకేమున్నాయి అన్ని కూడా ఒకసారి వీడియో అయితే తీసే ప్రయత్నం చేద్దాం. మనం స్టార్టింగ్ కౌంటర్ వచ్చి చూస్తున్నాం కదా, ఇది ఏంటంటే జూట్ బ్యాగ్స్ అన్నమాట. వాళ్ళ తయారు చేసే జూట్ బ్యాగ్స్. ఇది ఏంటంటే ఆయుర్వేదం, వాళ్ళ ఆయుర్వేదం బుక్స్ అయితేనేముంది, ఏదైతేనేముంది అక్కడైతే ఉంది. సెకండ్ థర్డ్ కౌంటర్ వచ్చి బట్టలు అనమాట, వాళ్ళు కట్టుకుంటారు కదా అవి. మనకి స్టాల్ లో అయితే కాఫీ ప్రొడక్ట్స్ అయితే మొత్తం అన్ని ఇక్కడ సేల్ చేస్తున్నారు. ఇక్కడ మనకి చలి ఉత్సవాల్లో ఏపీ టూరిజం వల్ల అయితే ఇక్కడైతే ఒక స్టాల్ అయితే వేసి ఇక్కడైతే మనకి ప్యాకేజెస్ ఉంటాయి కదా, టూర్ ప్యాకేజెస్ అవైతే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తున్నారు డీటెయిల్ గానా. అంటే మనం ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్ళాలని చెప్పి ప్యాకేజెస్ అయితే ఉంటాయి కదా, అవైతే ఫుల్ డీటెయిల్ గా అయితే వీళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. చూడండి ఇక్కడైతే మనకి బ్యానర్ లో కూడా టైప్ చేసి అయితే పెట్టారు, ఎక్కడి నుంచి ఎక్కడికి, ఎక్కడి నుంచి ఎక్కడికి సమ్ ప్లేసెస్ ఉంటాయి కదా అవైతే కవర్ చేస్తారు. అవి కూడా మొత్తం ఇక్కడ మెన్షన్ చేసి అయితే పెట్టారు ఇక్కడ మొత్తం కూడా మనకి. ఇదిగోండి ఇక్కడ చూడండి, Vizag to Arasavalli, Vizag to Papikondalu, Rajahmundry to Papikondalu, Vizag to Araku by road. Next ఇవన్నీ కూడా మెన్షన్ అయితే చేశారు ఇక్కడ ఫుల్ డీటెయిల్ గా అయితే మనకి మెన్షన్ చేయడం అయితే జరిగింది. మెటీరియల్ ఏంటని బ్రష్.
బ్రాస్.
నువ్వు కూర్చో.
రే హాయ్ చెప్పండి రా. దమ్ముంటే పట్టుకోర సికావత్తు చెప్పండి రా. రే చెప్పండి రా, చెప్పండి రా. రే చెప్పండి,
చెప్పండి రా, దమ్ముంటే పట్టుకుర శివ కావచ్చు, పట్టుకుంటే వదిలేస్తే అరకు.
చెప్పరా. బాయ్ చెప్పండి, బాయ్, సీ you, Tata. ఈసారి లైన్గా మీ లవర్ పేర్లు చెప్పండి రా.
ఇక్కడైతే మైనం బొమ్మలు అంటారు కదా, అవైతే పెట్టడం అయితే జరిగింది చూడండి. ఆ పాకలో ఒకటి పెట్టారు, ఇక్కడేమో రెండు అయితే పెట్టారు, చలికాలం మంట వేసుకున్నట్టు పెట్టారు. ఇక్కడ ఇంకొక బొమ్మ అయితే నిలబెట్టింది, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగో చూడండి, నేనైతే టచ్ చేస్తున్నాను కదా, నిజంగా ఎంత స్మూత్ గా ఉన్నాయంటే అంత స్మూత్ గా ఉన్నాయి బొమ్మలు అయితే. నిజంగా మనుషులంటే మనం నమ్మేస్తాం సడన్ గా చూస్తే కనుక. మనం చూస్తున్న స్టాట్యూ వచ్చి అడవుల నుంచి పొలాలు తెచ్చుకుంటారు కదా, అదనమాట అది. మనకి దీని పక్కనైతే కుండలు అయితే తయారు చేస్తున్నారు. ఈ కుండలు అయితే ఇక్కడ తయారు చేస్తున్నారు కదా, లోపల అయితే స్టాల్ ఒకటి ఉంది, చూపిస్తున్నారు రండి. ఇది లోపల స్టాల్ ఉంది కదా చూడండి, మొత్తం అంతా మట్టితో తయారు చేసిన సామాన్లు అయితే ఇక్కడ అమ్ముతున్నారు. వీళ్ళు ఎక్కడంటే ఏరియా మాడగడ అనే వ్యూ పాయింట్ ఉంది కదా, ఆ ఏరియా నుంచి అయితే తీసుకొచ్చి ఇక్కడ అయితే సేల్ చేస్తున్నారు. అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కటి తయారీ ఉంటది, అవన్నీ తీసుకొచ్చి అయితే మనకి ఈ ఫెస్టివల్ అయితే పెట్టడం అయితే జరిగింది. ఇదిగో చూడండి బొమ్మలు, చెక్క బొమ్మలు అన్నమాట ఇవన్నీ. మొత్తం ఇక్కడ వాళ్ళు అందరూ గిరిజనులే ఉన్నారు మాక్సిమం, ఎందుకంటే ఒక్కొక్క ఏరియా నుంచి ఒక్కొక్కరు తీసుకొచ్చి అయితే స్టాల్ వేసి అయితే మనకి అమ్మడం అయితే జరుగుతుంది. ఇదిగోండి వీళ్ళు అయితే తయారు చేస్తున్నారు కదా, అయితే మీకు అయితే డీటెయిల్ గా ఇప్పుడు చూపిస్తాను, వాళ్ళతో అయితే మాట్లాడతాను నేను ఇప్పుడు. వాళ్ళు ఎంతకి సేల్ చేస్తున్నారు ఏంటి, లేదంటే ఇక్కడ స్టాల్ లో పెట్టడానికా లేదంటే అమ్మడానికా ఏంటి అనేది వాళ్ళనైతే నేను కనుక్కుంటాను.
తీసాను చేతట్టుకొని.
మనకి ఇక్కడ కుండలు, చిన్న చిన్న కుండలు అయితే తయారు చేస్తున్నారు చూడండి. అవైతే ఇక్కడ డైరెక్ట్ గా సేల్ అయితే చేస్తారంట. ఒక్కొక్కటి వచ్చి యాభై రూపాయలు అంట, ఏదన్నా సరే యాభై రూపాయలు అంట. చాలా రీజనబుల్ రేట్లు అయితే ఉంది ఇక్కడ.
డీజిల్
ఏజెన్సీ వాళ్ళకి దీపం అది. ఓహో, ఇదా.
ఇక్కడ చిన్న పిరమిదలు కట్టారు, అది దీపం.
ఓకే. ఓహో.
కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇదే పడుతుంది.
మనం వీడియో తీసుకుంటున్నామని చెప్పి చూడండి, కొండ అయితే మనకి చూపిస్తున్నారు. ఇదిగోండి, ఇది కూడా వీడియో తీసుకున్నామని చెప్పి చూడండి, అంత పెద్ద కొండ అయితే యాభై రూపాయలు అంట. ఎంత రీజనబుల్ రేటు. అదే మాడగడ వ్యూ పాయింట్ దగ్గర అయితే చిన్న కొండ ఇచ్చాడు, యాభై రూపాయలు అంట. చూడండి దానికి దీనికి ఎంత తేడా. ఇవి మనకి గిరిజనులు ప్రమిదలు పెట్టుకుంటారు కదా, ఈ స్టైల్ అంటే పెట్టుకుంటారంట వాళ్ళు. ఇదిగోండి, ఇది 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 సపరేట్గా వస్తుంది, అంటుపోయింది. ఇదిగోండి, ఇది ఎలాగ వస్తుంది, ఇది ఇలా పెట్టుకుంటారంట గిరిజనులు అయితే. ఇలాగైతే ప్రమిదని అయితే వెలిగిస్తారంట. గిరిజనులు పండించే పండ్లన్నీ కూడా ఇక్కడైతే పెట్టడం అయితే జరిగింది.
దుంపలు
ఇదంతా అల్లం దుంపలు.
అల్లము, ఇది దుంపలు.
అది అది మనకు కావాల్సినవి ఇక్కడ ఉన్నాయన్నమాట.
నువ్వేం చేస్తావు
నువ్వు వేసేస్తావా?
ఏం చేస్తున్నావు? మేకలు కాయడానికి వచ్చాను అన్నాను.
మేకలు మేత మేయడానికి వెళ్ళింది.
మేత మేయడానికి వెళ్ళి. ఈ స్టాల్ అయితే గిరిజనులు వాడే కత్తులు.
ఫోన్ చేసా?
ఇదేంటి భయ్, దీని ఏమంటారా?
చేయలేదా? ఇట్రా ఇంకా చేయబడు.
గొడ్డలేనా? ఇదిగోండి గొడ్డలు చూడండి ఎంత వెరైటీగా ఉందో. ఎంత పడుతుంది ఇది? Five hundred. ఇది అయితే ఐదు వందలు అంటే. ఇది ఇదేనా కత్తిపీట మూడు వందలు.
కత్తిపీట, పోటకత్తి
ఇది ఎంత కత్తి? ఇది రెండు వందల యాభై రూపాయలు అంటే. ఇది బాగున్నాయి, పదునుగా ఉన్నాయి. ఇది ఎంత ఇది? ఇది కూడా రెండు వందల యాభై రూపాయలు అంట. మన పార టైప్ ఇది, మట్టి తీసుకోవడానికి పార.
ఏదైనా రెండు వందల యాభై అన్నా అన్నా ఫిక్స్డ్ రేట్ అన్నా, ఏదైనా రెండు రెండు వందల యాభై ఫిక్స్డ్ రేట్ అన్నా అన్నా.
ఏదైనా రెండు వందల యాభై ఫిక్స్డ్ రేట్. ఏదైనా రెండు వందల యాభై. ఎందుకంటే మేము కష్టపడి తయారు చేస్తాం కాబట్టి రెండు వందల యాభై రూపాయలు.
এটা এটা খাই এটা
సరే ఐటమ్ చూపించరా. గ్రీన్ కలర్ ఐటమ్
ఒకసారి అదంటే ఎందుకది?
చూపించండి, బాగుంది అదేదో.
ఎంత ఉన్నది? Hundred rupees.
కొత్తిమీర ఇది కొత్తిమీర అని రాశారు, ధనియాలని.
కొత్తిమీర అంటే తెలియదు, ధనియాలు అయ్యి. జిమ్తో కొత్తిమీర వస్తుంది.
దీంట్లో కొత్తిమీర వస్తుందా? ఇత్తనాల్లో ఉందండి అవన్నీ.
తాటి బెల్లం అట్లా.
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. మీ పేరు? సుమతి.
శ్రీలేఖ.
Nagoor vlogs తునాబ్బాయి ఛానల్ ఫాలో చేసుకోండి, మీరు వస్తారు. కేవలం రెండు వందలు మాత్రమే.
కేవలం two hundred reasonable rate. M R P three fifty అంట, టూ హండ్రెడ్కి అయితే సేల్ చేస్తున్నారు. త్రీ ఫార్టీ నైన్ అయితే ఉంది ఎంఆర్పి.
ఏ ఊరి మీది?
అది పాడేరు.
అది ఎక్కడో చూసాను
ఈ నాగాలాండ్ నుంచి వచ్చిన మెటీరియల్.
నేను. షార్ట్ వీడియో చేయొచ్చు కదా.
ఓకే, మన సైడ్ బట్టలు అయితే తయారు చేస్తారు కదా చేనేత వాళ్ళు. వీళ్ళు అయితే ఇగోండి ఇలాగైతే తయారు చేస్తారు. దీంతో ఇలాగ ముందుకు వెనక్కి లాగుతూ ఉండాలి. ఇవి ఇవి ఉన్నాయి కదా కలర్స్, మనకి ఏ కలర్ కావాలితే ఆ కలర్ మనం అడ్జస్ట్ చేసుకొని ఇది అల్లుకోవచ్చు అనమాట. మనం ఈ ఇలాగ ఇలాగ అంటా ఉండాలి, మనకి తెలీదు. చీరలు అవి అల్లుతారు కదా వాళ్ళు అయితే బాగా నేస్తారు ఇవి. మనకి ఇక్కడైతే పూసలు అయితే చేతితో అల్లుతున్నారు, అది కూడా చూడండి చేతులతో అల్లుతున్నారు. ఇగోండి రూపాయి కాసులు మనకి ఉన్నాయి కదా, అవి దండల కింద చేసి అయితే వీళ్ళు సేల్ చేస్తున్నారు. వీళ్ళు చేతితో అల్లుతున్నారు అనమాట. వీళ్ళు ఇదిగోండి శంఖాలు, మొత్తం దండలన్నీ కూడా చేతితో చేస్తున్నారు. ఈ పట్టీలు
वर्क भी देता है।
చిన్నపిల్లలకి పట్టీలు ఉంటాయి కదా, అవి ఇవి. ఇవి కూడా తాళ్ళు, చిన్నపిల్లలకి కడియాల టైప్ వేస్తాం కదా మనం, తాళ్ళలాగా ఉన్నాయి ఇవి.
बेडशीट नहीं है।
వీళ్ళు గిరిజనులు మెల్ల వేసుకుంటారు కదా కడియాల టైపు, అవన్నమాట ఇది. అన్ని చేతితో చేస్తారు కదా, కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి ఇవి.
Orange.
వెనక ఒకసారి ఆపు చేయి,
This one is single. Hindi, English, all comfortable. That one five hundred. Manipur का है। ये भी मणिपुर है। सब मणिपुर का प्रोडक्ट है। No, I can't. I can't. It's one thousand. Sir, if you want, then eight hundred is the last price. No, it's not a sari, it's a bed sheet.
Bed sheet.
Yes. Yes. Handmade bed sheet. Uh, it's double, uh, king size like that. This one is a medium size.
ఇవన్నీ కూడా చేతితో చేసిన హ్యాండ్ మేడ్ తో చేసిన వస్తువులు అన్నమాట. ఇవి కొంచెం కాస్ట్ కూడా ఎక్కువ ఉంటాయి. నిజంగా మీరు చూడండి, ఇదిగోండి చేతులు టచ్ చేస్తుంటే ఒక ఫీల్ అయితే మనకు కలుగుతుంది. ఇవన్నీ కూడా చేతితో చేసినవి. ఇవన్నీ కూడా స్టిక్కర్స్, దేవుడి ఫొటోస్, పెయింటింగ్స్, హ్యాండ్ పెయింటింగ్స్. ఇవన్నీ కూడా హ్యాండ్ పెయింటింగ్స్ అన్నమాట. చేతితో చేసిన పెయింటింగ్స్ చూడండి ఎంత నీట్ గా ఉన్నాయో. ఇవన్నీ కూడా హ్యాండ్ మేడ్ పెయింటింగ్స్. ఇదిగోండి చాలా ఆసమ్ గా అయితే ఉన్నాయి పెయింటింగ్స్. ఇవన్నీ కూడా చాలా బాగా అయితే పెయింటింగ్ చేశారు చూడండి ఎంత బాగున్నాయి పెయింటింగ్స్. ఇదిగోండి ఈ ఫ్రేమ్ అయితే చూడండి ఎంత పెద్దదో. ఇదంతా ఇదంతా కూడా చేత్తోనే డ్రా చేశారంట, హ్యాండ్ మేడ్. ఇదంతా కూడా హ్యాండ్ మేడ్ అంట. ఇప్పుడే దాని ఫ్రేమ్ అయితే సెట్ చేశారు అవతల పక్క.
ये मेरा हाथ की काम है।
ఆయన చేతులతో అయితే చేశారంట ఇదంతా కూడా. మొత్తం చూడండి డీటెయిల్ గా ఎంత డీటెయిల్ గా అయితే మనకి చూపించారో. ఇలాగా కిత్నా డేస్ కిత్నా డేస్ పోయా కిత్నా డేస్ కాము
वो three and half month. Three and half month.
మూడు నెలలున్నర అయితే పట్టిందంటే ఈ పెయింటింగ్ అయితే వేయడానికి. చూడండి ఆర్ట్ అయితే ఎంత ఎక్సలెంట్ గా ఉందో. మూడున్నర నెలలు అంటే మామూలు కష్టం కాదు అది. మనం మాటల్లో చెప్పలేం. మనం అయితే ఒక గంట చేస్తేనే చిరాకు పడిపోతాం. అది కష్టం. చూడండి ఎంత కష్టపడ్డారో. సినికర చూడండి, సినికర కూడా మనకి మొత్తం హ్యాండ్ మేడ్ తోనే చేశారు. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్ గా ఉంది. ఏ కిత్నా భాయ్? ఇది అయితే హ్యాండ్ మేడ్ కాబట్టి కొంచెం కాస్ట్ అయితే ఉంటది. సెవెన్ హండ్రెడ్ అయితే పడింది ఇది. అన్ని కూడా ఇదిగోండి చూడండి బ్యాగ్స్.
బ్యాగ్స్ ఎంత క్వాలిటీగా అయితే ఉన్నాయో నిజంగా. ఇవన్నీ కూడా హ్యాండ్ తో డిజైన్ చేసినవి ఇవి. అదిగోండి చూడండి, అదైతే ఎంత పెద్దది ఉందో చూడండి అది. ఏ, ఓ కిత్నా దిన్ హో గయా కామ్ కంప్లీట్ గా? తీన్ మహీనా. అదైతే మూడు నెలలు అయితే పట్టిందంట తయారు చేయడానికి. ఇది ఒడిశాకి ఆర్ట్ అంటే అది ఒడిశాలో ఆర్ట్ అయితే ఉంటది కదా, అది పిప్లి సంబంధించిన ఆర్ట్ అంటే అది. చూడండి ఎంత ఎక్సలెంట్ గా అయితే చేశారో. నిజంగా అది చేయడం అంటే మామూలు విషయం కాదు. అన్ని కూడా హ్యాండ్ మేడ్. ఇదిగోండి ఇవి కూడా క్లాత్ చూడండి, ఇవి కూడా హ్యాండ్ మేడ్ ఇవన్నీ కూడా మనకి. ఎస్ ఫైనల్లీ మన వీడియో అయితే ఇదే అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఓకే, సైనింగ్ ఆఫ్, బాబాయ్, అరకు వ్యాలీ.